ప్రహారీ గోడల నిర్మాణాల పేరు చెప్పి లక్షలాది రూపాయల ఖర్చుతో తీవ్రంగా నష్టపోతున్న ప్రజానీకానికి వారి యొక్క బాధలు లేకుండా చేస్తున్న రెడీమేడ్ గోడల తయారీదారుల కుటుంబ సభ్యుల యొక్క జీవనం ప్రస్తుత తరుణంలో పెను భారంగా మారిందని కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న జల్లూరు గ్రామానికి చెందిన రెడీమేడ్ గోడల తయారీ నిర్వాహకులు వల్లభశెట్టి రాజ్ కుమార్, కంచిమర్తి వెంకటరమణలు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఇదే వృత్తిని నమ్ముకుని జిల్లా వ్యాప్తంగా వేలాది మంది కార్మికులు, అనగా మన జిల్లా వాసులే కాకుండా పొరుగు రాష్ట్రానికి చెందిన బీహారీ వాసులు కూడా వేలాది మంది ఆధారపడి జీవిస్తున్నారని, అటువంటి భవన నిర్మాణ కార్మికులను ఆదుకునేందుకు నేటి వరకు ఏ ప్రభుత్వం ముందుకు రాకపోవడం చాలా బాధాకరమని కార్మికులు వాపోతున్నారు. ఈ సందర్భంగా రెడీమేడ్ గోడల తయారీ సీనియర్ కార్మికుడైన వల్లభశెట్టి వీరబాబు మాట్లాడుతూ, అసంఘటిత కార్మికులుగా కొనసాగుతున్న తమకి ప్రభుత్వ పరంగా అందిస్తున్న సంక్షేమ రాయితీలు నేటి వరకు ఏ ఒక్క కార్మికునికి అందించిన పాపాన పోలేదని ఆయన అన్నారు. అలాగే ప్రతి ఏటా ఇన్సూరెన్స్ సొమ్ము కూడా కార్మిక శాఖకు తామంతా చెల్లించడం జరుగుతోందని వీరబాబు అన్నారు. తమ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ తమపై దృష్టి సారించి రెడీమేడ్ గోడల నిర్మాణ తయారీ కార్మికులను ప్రభుత్వ పరంగా ఆదుకునేందుకు చొరవ చూపాలని కోరుతున్నట్లుగా కార్మికులు వివరించారు.
ఇంటికి వెళ్ళలేక 51 రూపాయి ఇన్సూరెన్స్ కూడా కట్టుకుని ఆ కార్డులు కూడా తెచ్చుకున్నాం. అలాగే ఇంకోటి ఏంటంటే, ముందుగా మనస్ఫూర్తిగా మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఎందుకంటే యూట్యూబ్లో నన్ను ఎంతో మంది చూశారు, ఇప్పుడు దాకా టీవీలో చూడలేదు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు నెగ్గకపోతే గడ్డి మందు తాగి తాగి సావాలి మీరు అందరూ అన్నాను. మరి ఏ విధంగా విప్లవం సృష్టించారో 1,20,00,000 మంది నా వీడియో కూడా చూసి ఇప్పటికీ కూడా ఏ మూలకెళ్ళినా నేను పనిలోకి వెళ్దులోకి రే గడ్డి మందు అని కాకేసిన సరదాగా రోజులు కూడా ఉన్నాయి. కానీ చిన్న మాట మాత్రం, బాధ మాత్రం మనసులో ఉండిపోయింది. భవన నిర్మాణ కార్మికులు మాత్రం ఎటువంటి ఆధారం లేకుండా ఒక రోజు వెళ్తే ఒక రోజు వెళ్ళకపోతే గడని పరిస్థితిలోనే ఇప్పటికే ఉన్నారు. అలాగే మీరు ఇసుక రేటు తెప్పించారు కాబట్టి, తగ్గించారు కాబట్టి ఈ మధ్యలో కొద్దిగా పనులు కూడా ఆడుతున్నాయి, పర్లేదు. కానీ ఏంటంటే మా భవన నిర్మాణం కార్మికులకి ఈ ఇన్సూరెన్స్ కార్డులు ఉన్న వాళ్ళకి ఖాళీ టైంలో, పనులు లేని టైంలోని గట ఒకవేళ నెలకైనా సంవత్సరానికైనా ఇంతని ఏదో నిధి ఎత్తే మా పిల్లల్ని చదివించుకోవడానికి ఉపయోగపడుతుందని మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి తెలుపుకుంటున్నాం. ఇప్పుడు దాకా నేను అప్పటి నుంచి ఎటువంటి వీడియోలు పెట్టలేదు, ఎందుకంటే ఎందుకులే అన్నట్టు. కానీ ఇప్పుడు కూడా నేను పని చేస్తానున్నాను. నా ముఖం చూడండి, ఎండకు వాలిపోయింది. కానీ మా జల్లూరు గ్రామానికి ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చారండి, కానీ పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు లేవండి ఇప్పటికి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చారు. ఇప్పటికీ కూడా ఇళ్ల స్థలం కూడా లేదు, సొంత ఇల్లు కూడా లేదు. ఇలా రెక్కలు ముక్కలు చేసుకుని పిల్లల్ని చదివించుకోవడానికి ప్రైవేట్ స్కూల్లో కూడా చదివించలేక గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటున్నాం. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని మా భవన నిర్మాణ కార్మికులకి ఏదో న్యాయం చేకూరుతారని మనస్ఫూర్తిగా మా పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాం. అలాగే గవర్నమెంట్ నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి కూడా కార్మికులకి ఎన్నో కోట్లు పెడుతున్నారని గతం నుంచి చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇప్పటికి ఏమీ అవ్వలేదు. కానీ ఈ ప్రభుత్వంలో మా పవన్ కళ్యాణ్ గారు, మా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో అయినా అది గుర్తులో పెట్టుకుని భవన నిర్మాణ కార్మికులకి న్యాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నా పేరు వల్లభశెట్టి రాజ్కుమార్ అండి. మాది పిఠాపురం మండలం అండి, కాకినాడ జిల్లా జల్లూరు గ్రామం అండి. మీకు ఇంకా చెప్పాలంటే మేము పిఠాపురం డిప్యూటీ సీఎం గారు తాలూకా అండి. అయితే రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ కంపెనీ అండి మాది. నా దగ్గర ఎలా లేదన్నా 10 మంది పని చేస్తారండి. ఈ పరిశ్రమలోనే రోజు పని చెప్పలేకపోతున్నామండి వాళ్ళకి. ఏదో ప్రభుత్వం ద్వారాగా చిన్నదో పెద్దో, సరే అండి. నా దగ్గరే 10 మంది పనిచేస్తున్నారంటే మా ఊరు ప్రకారంగా ఇంచుమించు 10 కంపెనీలండి. ఏ కంపెనీలో చూసినా 200 నుంచి 250 మంది దాకా పనిచేస్తున్నారండి. అందరూ ఇదే ఇబ్బందులు ఎదురుపడుతున్నారు. ఏమీ లేదండి, చిన్నపాటి సాయమో లేకపోతే ఏదో ఉద్యోగాలని ఏం కోరట్లేదండి. గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఈ ప్రభుత్వంలో అయినా ఎంతో ఇష్టపడి ఎంతో స్పీడ్గా పవన్ కళ్యాణ్ గారు రావాలా, ఈ ప్రభుత్వం మారాలి, అంతా బాగుంటుందని అనుకున్నాం. ఇంకా ఏమీ జరగలేదండి. మమ్మల్ని చూడండి, మమ్మల్ని చేయమని చెప్పట్లేదండి. మా జిల్లాకు వచ్చి ఒక 4000 మంది ఉన్నారండి. ఏదైతేనో చిన్నపాటి సాయమో పెద్దపాటి సాయమో చేసి అందరినీ చూడమని ఎంతో మంది వచ్చారు. ఏదో ఏదో చేస్తారనుకున్నాం, ఏమీ లేదండి. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి మంచి చేస్తారని అనుకున్నాం, ఎంతో ఇష్టంగా గెలిపించుకున్నాం. ఆ పరిశ్రమని ఎదరికి తీసుకెళ్తారని చిన్నపాటి సాయం చేసి అందరినీ, మమ్మల్నే కాదు, మా ఊరనే కాదు, ఆల్మోస్ట్ ఈ జిల్లా అంతా కలిపి 4000 మంది ఉన్నారు. అందరినీ చిన్నపాటి సాయం చేసి ఏదో సరిదిద్దామని మా కోరిక.